అనంతపురం మార్కెట్ సంబంధించి వేలంపాట్లు ఎంత మాత్రం ఉన్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. సో ప్రస్తుతానికి ఎగ్జాక్ట్గా ఏడు గంటల పదిహేను నిమిషాల వరకు అంటే స్టాక్ ఎంత మాత్రం దిగింది, అలాగే రేట్లు కూడా ఎంత మాత్రం వెళ్తున్నాయి ఏమి అనేది మీకు వీడియోలో తెలియజేస్తాను. సో ప్రస్తుతానికి వచ్చేసి సూపర్ టాప్ అయితే ఏడు వందల రూపాయలు సూపర్ టాప్. ఒక చిన్న ఐటమ్ మాత్రం ఏడు వందల రూపాయలు ఎత్తబడింది. తర్వాత ఆరు యాభై రూపాయలు సూపర్ టాప్. ఓవరాల్గా మార్కెట్ యావరేజ్గా వచ్చేసి ఆరు యాభై రూపాయల లోపల మన అనంతపూర్ మార్కెట్ అయితే జరుగుతుంది. So as of now super top in Anantapur tomato market seven hundred rupees. ఇప్పటివరకు అయితే ఏడు వందల రూపాయల వరకు మార్కెట్ జరుగుతుంది. ఈ తర్వాత ఇంతకు మించి పెరిగితే నేను మీకు ఇంకో అప్డేట్ అయితే ఇస్తాను. So as of now super top in Anantapur Anantapur market seven hundred rupees. अभी तक सात सौ रुपये तक चल रहा है అనంతపూర్ టమాటో మార్కెట్ में. ప్రస్తుతానికి ఇది అప్డేటు. ఈ తర్వాత అన్న పెరిగితే నేను మీకు ఇంకో అప్డేట్ ఇస్తాను. కేవలం గోల్డెన్ టమాటో అండి, అంటే జీటీఎం అండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం సూపర్ టాప్ అయితే ఏడు వందల రూపాయలు సూపర్ టాప్. మంచి క్లాస్ ఐటాలన్నీ ప్రస్తుతానికైతే క్లాస్ ఐటాలు ఏమన్నా ఉంటే ఐదు వందలు ఇంకా ఐదు యాభై, ఆరు వందలు, ఆరు యాభై రూపాయల వరకు క్లాసు. అక్కడక్కడ మాత్రం ఏడు వందల రూపాయలు. ఇంకా మీడియాలు ఏమన్నా ఉంటే నాలుగు వందలు ఇంకా ఐదు వందల రూపాయల వరకు మీడియాలు. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేటు. ఇంకేమన్నా ఈ తర్వాత ఇంకో అప్డేట్ ఉంటే పెరిగితే నేను ఇంకో అప్డేట్ అయితే ఇస్తాను, మీరు అయితే చెక్ చేయొచ్చు. సో ప్రస్తుతానికి మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ వచ్చేసి ఏడు వందల రూపాయలు సూపర్ టాప్. మీకు ఈ స్టార్టరు, ఎన్రిచరు, అలాగే తక్షణాంతక భూవరం టబాకా సంబంధించిన ప్రోడక్ట్స్ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ మీకు డిస్ప్లే అవుతూ ఉంటాయి. పైన రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుక్ చేసుకోవచ్చు. నెంబర్లు ఎప్పుడు అవైలబుల్గా ఉంటాయి. మెయిన్గా తక్షణ గ్రోత్కి, పూత రాలకుండా సైడ్లో కొమ్మలకి. ఇంకా స్టార్టర్ ఇది వచ్చేసి కొత్తగా రిలీజ్ అయింది కదా. సో అనంతపూర్ కానీ కళ్యాణదుర్గం, ప్యాపిలి, ముదిగుబ్బ ఇప్పటికే డీలర్స్ దగ్గరికి ఎవరి దగ్గర అయితే లేదు. మీరు ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే నెంబర్లు కాల్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో ప్రస్తుతం డీలర్స్ దగ్గర ఎవరి దగ్గర అయితే రాదు. ఇంకా ఒక పది పదహైదు ఒక నెల రోజుల వరకు ఎవరి దగ్గర అవైలబుల్గా ఉండదు. మీరు అడ్వాన్స్గా వాడాల వాడాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్స్ యూస్ చేసి మీరు బుకింగ్ చేసుకోవచ్చు. అనంతపూర్ కానీ కళ్యాణదుర్గం, ముదిగుబ్బ, అలాగే మదనపల్లి ప్రతి ఏరియాకి మీకు ఆర్టీసీ నవత అవైలబుల్గా ఉంది. ఇక్కడ చూస్తున్నారు కదా signature pipes and mulching papers. So మన దగ్గర ప్రతి ఒక్కటి అవైలబుల్గా ఉన్నాయి. డ్రిప్కి సంబంధించి ప్రతి ఒక్కటి ఏ టు జెడ్, అది సింగిల్ హోల్ కానీ డబుల్ హోల్ కానీ కేవలం కట్ వచ్చేసి పద్నాలుగు వందలు మాత్రమే. ప్రీమియం క్వాలిటీ సిగ్నేచర్కి సంబంధించి కంపెనీది వచ్చేసి ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. కేవలం పద్నాలుగు వందలు మాత్రమే కట్ అయ్యేది. మీ స్క్రీన్ మీద కొంచెం విజిబిలిటీ తక్కువగా ఉంటే ఇంతకుముందే కొన్ని నెంబర్ డిస్ప్లే ఉంటాయి కదా, ఆ రెండు నెంబర్లు కాల్ చేసి మీరు బుకింగ్ చేసుకోవాలనుకుంటే పైన నెంబర్లు కాల్ చేయండి అంతే.